విజయవాడలో వాన ఇంకా దంచి కొడుతోంది. వరద ధాటికి కొత్తపేట పోలీస్ స్టేషన్ నీట మునిగింది. దాదాపు మూడు అడుగుల మేర నీళ్లు చేరాయి. సిఐ ఛాంబర్ రికార్డ్ రూములోకి నీళ్లు చేరాయి. సిబ్బంది నీళ్లను బయటకు తోడేస్తున్నారు. సో మనం చూస్తున్నాం విజయవాడలోని కొత్త కొత్తపేట పోలీస్ స్టేషన్లో వర్షపు నీరు చేరినటువంటి విజువల్స్ మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. విజయవాడలో మునుపెన్నడూ లేనంత వర్షపాతం నమోదవుతోంది. మార్నింగ్ నుంచి కూడా వర్షం ఏకదాటిగా కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే కొత్తపేట పోలీస్ స్టేషన్ మొత్తం కూడా నీటిలో నానుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. దాదాపు మూడు అడుగుల మేర నీళ్లు చేరాయి. సిఐ ఛాంబర్ రికార్డ్ రూముల్లో కూడా నీళ్లు వచ్చేసాయి. సిబ్బంది నీళ్లను బయటకు తోడేస్తూ ఉన్నారు. మొత్తం లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, వెహికల్స్ పార్కింగ్ ఏరియా మొత్తం అంతా కూడా నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్, సో విజయవాడలో దంచి కొడుతున్నటువంటి వర్షానికి మొత్తం రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కొత్తపేట పోలీస్ స్టేషన్ కూడా నీటిలో మునిగిన దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. సిఐ ఛాంబర్ రికార్డు రూముల్లో కూడా వర్షపు నీరు చేరింది. దాదాపు మూడు అడుగుల మేర వర్షపు నీరు ఆ పోలీస్ స్టేషన్లో కూడా వెళ్లిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉండొచ్చు. బయట పార్క్ చేసినటువంటి వాహనాలన్నీ కూడా నీటిలో నానుతున్నాయి. అదేవిధంగా లోపల ఏవైతే ఛాంబర్స్ ఉంటాయో, పోలీస్ రూమ్స్ ఏవైతే ఉంటాయో, ఆఫీసర్స్ ఉండేటువంటి రూమ్స్ అవన్నీ కూడా నీటిలో నానుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇంకా కూడా వర్షం ఈ రోజు రేపు కూడా ఇంకా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం చూడొచ్చు, ఆ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో పోలీస్ స్టేషన్ లోపల ఆఫీసర్స్ ఛాంబర్లోకి కూడా వాటర్ వచ్చేసిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఆ వాటర్లోనే పోలీసులు వారి విధులను కూడా నిర్వర్తిస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ఏవైతే లోపల ఉండేటువంటి ఫర్నిచర్ కావచ్చు, బయట పార్కింగ్ చేసినటువంటి వెహికల్స్ ఇవన్నీ కూడా వర్షపు నీటిలో నానుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు రేపు కూడా ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంటుంది అని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్,
సంధ్య, గత ఇరవై నాలుగు గంటలుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల విజయవాడ నగరం పూర్తి స్థాయిలో నీటిమయం అయిపోయింది. వన్ టౌన్ లో ఉన్నట్టు కొత్తపేట పోలీస్ స్టేషన్ పూర్తిగా మునిగిపోయింది. సిఐ రూమ్ దగ్గర నుంచి రికార్డ్ రూమ్ అంతా కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి. గత గడిచిన ఇరవై నాలుగు గంటలుగా మొత్తం ఇంకా భారీ వర్షం పడతా ఉంది. ఎక్కడికక్కడ రోడ్లు కానీ, కార్యాలయాలు, ప్రైవేట్ షాపులు అన్ని కూడా పూర్తిగా జలమయమైపోయి చాలా షాపింగ్ కాంప్లెక్స్ లో కూడా నీరు చేరినటువంటి పరిస్థితి. వాటిని ఏం చేయాలో తెలియనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో నగరవాసులు ఉన్నారు. కొత్తపేట పోలీస్ స్టేషన్ కి రాత్రి నుంచి కూడా దశల వారీగా నీరు వెళ్ళి చాలా రికార్డ్ రూము, అదేవిధంగా సిఐ రూము, పోలీస్ స్టేషన్ అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వచ్చినటువంటి వాటర్ ని ఎత్తి పోస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఎడతెరిపి లేనటువంటి ఈ వర్ష భారీ వర్షం వల్ల పూర్తిగా అక్కడ పరిస్థితి అయితే చాలా ఆందోళనకరంగా మారింది. అదే కాకుండా చాలా ప్రైవేటు హాస్పిటల్ కానీ, ప్రైవేటు కాంప్లెక్స్ కానీ, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా నీరు విపరీతంగా వచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. రాబోయే రెండు రోజులు కూడా ఇదే విధంగా వాతావరణం ఉంటుంది, ఇదే విధంగా వర్షాలు వస్తాయి, ఇదే విధంగా వరద కూడా విజయవాడ నగరానికి గతంలో ఏ రోజు కూడా ప్రధాన రహదారిలో రెండు మూడు అడుగులకు పైగా వర్షపు నీరు, మరొక వైపు మురుగు నీరు కూడా చేరటం, ఆ నీరు ఎటు వెళ్ళలేక రోడ్డు మీదే ఉండటం వల్ల రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించినటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తం మీద ఈ మొత్తం నీరు వెళ్ళటానికి ఒక వారం రోజుల పాటు పట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది సంధ్య.
అయితే జయరాజ్, ఇప్పుడు రికార్డ్ రూముల్లో కూడా వాటర్ వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది కదా, దీనికి సంబంధించి మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు అనుకోవాలి?
సంధ్య, సిబ్బంది కొత్తపేట పోలీస్ స్టేషన్ కి నీరు దశల వారీగా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో లోతట్టు ప్రాంతంలో ఉండటం, భారీ వర్షాలు పడటం, గతంలో ఏ రోజు కూడా ఇంత పెద్ద ఎత్తున వర్షం రావటం కానీ ఈ విధంగా రోడ్ల పైన అదేవిధంగా కార్యాలయాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు. రికార్డ్ రూమ్ లో రికార్డులన్నీ కూడా చాలా భద్రపరిచి భద్రపరిచే ఏర్పాట్లంతా కూడా సిబ్బంది చేస్తా ఉన్నారు. రికార్డులకు ఏ విధమైన ఇబ్బంది లేనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. వచ్చిన వాటర్ వచ్చినట్టు కూడా పోలీస్ స్టేషన్ సిబ్బంది తోడి బయటకు పోసేటటువంటి వాతావరణం నెలకొంది. మొత్తం మీద చూస్తే రాబోయే రెండు రోజులు కూడా ఇంత భారీ వర్షాలు రాబోతున్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే రాబోయే ఇరవై నలభై ఎనిమిది గంటలు కూడా బెజవాడ వాళ్ళ వాసులకి చాలా భయం భయంగానే గడిపేటటువంటి పరిస్థితి ఉంది. రాత్రి తెల్లవారులు కూడా ఆ భారీ వర్షం పడటం వల్ల కొండ చర్యలన్నీ పూర్తిగా నానిపోయి మొగలరాజపురంలో సున్నపట్టి సెంటర్ దగ్గర కొండ చర్య విరిగిపడటం, నలుగురు దుర్మరణం పాలవటం, కొన్ని అటు దుర్గగుడి ఘాట్ రోడ్డు కూడా మూసేసినటువంటి పరిస్థితి నెలకొంది. మరొక వైపు కొండ ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తత నెలకొంది. ఆ ప్రాంతంలో ఉన్న సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పేసి జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం కూడా వారందరూ కూడా విజ్ఞప్తి చేశారు. అదే కాకుండా కృష్ణా నదికి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతా ఉన్నటువంటి నేపథ్యంలో కృష్ణా పరివాహక ప్రాంతం అంతా కూడా అప్రమత్తత ఆ ప్రకటించారు. అటు లంక ప్రాంతాలు, ముంపు ప్రాంతాలు కూడా సురక్షితమైన ప్రాంతాలను తరలించేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది జిల్లాలని రెడ్ అలర్ట్ గా, తొమ్మిది జిల్లాలని orange alert గా ప్రకటించినటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో మరొక నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఆదేశాలు జారీ చేసింది.
Okay okay
సంధ్య.
right Jayaraj.